హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో అర్హులకు ఎక్కడా కూడా పెన్షన్లు తొలగించలేదన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ భరత్ పెన్షన్లకు సంబంధించిన అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. అలాగే 50 ఏళ్లకు పెన్షన్ పథకంపై మంత్రి స్పందించారు. రాష్ట్రంలో 50 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వయసు మధ్య ఉన్నవారు 11,98,501 మంది పెన్షన్ పొందుతున్నారని తెలిపారు. ప్రతి నెల 1వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా లబ్ధిదారులకు పెన్షన్లు అందజేస్తున్నామన్నారు. పేదలకు ఇచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను 3,000 నుంచి 4,000కు ఒకేసారి పెంచామని, అర్హులకు కూడా ఎక్కడా పెన్షన్లను తొలగించలేదని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ క్లారిటీ ఇచ్చారు. ఒకవేళ భర్త చనిపోతే ఆ తర్వాత నెలలోనే భార్యకు పెన్షన్ ఇస్తున్నామన్నారు. అయితే ఇటీవల దివ్యాంగులు హెల్త్ కోటాలో పెన్షన్లకు సంబంధించి నోటీసులు అందిన వారికి రీవెరిఫికేషన్ను 2 నెలల్లో పూర్తి చేయాలని వైద్య శాఖకు చెప్పామన్నారు. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ కూడా ప్రభుత్వం పెన్షన్లు ఇస్తుందన్నారు. ఈ విషయంలో ఎవరికి ఆందోళన అవసరం లేదన్నారు. ఇక మరోవైపు శాసన మండలిలో యూరియా అంశంపై వాగ్వాదం జరిగింది. మంత్రి అచ్చెన్నాయుడు, ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మధ్య తీవ్ర చర్చ జరిగింది. వైఎస్ఆర్సీపీ సభ్యులు యూరియా సమస్యలపై చర్చించాలని పట్టుబడగా రైతుల సమస్యలపై చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని అచ్చెన్నాయుడు తెలిపారు. ఇక మండలి చైర్మన్ మోషేన్ రాజు యూరియా అంశంపై చర్చించాలని వైఎస్ఆర్సీపీ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరించారు. ఈ అంశంపై మరో రోజు స్వల్పకాలిక చర్చ చేపడతామని ఆయన చెప్పారు. ఈ క్రమంలో సభలో గందరగోళం నెలకొంది. వెంటనే మండలి చైర్మన్ సభను వాయిదా వేశారు. యూరియా కొరతపై చర్చకు వాయిదా వేయటంపై బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం చేసిందో ప్రజలకు తెలియాలన్నారు. సభ ద్వారా రైతులకు ప్రభుత్వం చేస్తున్న సాయాన్ని చెప్పడానికి సిద్ధమన్నారు. అలాగే బీఏసీ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకుంటామని మండలి చైర్మన్ చెప్పారు.